విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
మీ నాన్నగారు శ్రీ దేవి ఉపాసక దైవజ్ఞ శిరోమణి శ్రీ మహాకాళి వెంకట్రావు గారు దేవి పూజా విధానం పుస్తకం రాశారు కదండి, శ్రీదేవి పూజా విధాన పుస్తకం. నవారణ పూజలు అవన్నీ అంత పెద్ద పెద్ద పూజలు సామాన్యులు చేసుకోలేము, అది పండితులు బీజాక్షరాలు పలికేవాళ్ళు ఉపాసకులు చేసుకుంటారు.
మాత్రమే చేసుకోగలరు.
అందులో లఘు పూజ ఉందన్నారు.
అవునండి.
లఘు పూజ విషయం, లఘు పూజ గురించి వివరం చెప్తారా?
లఘు పూజలోనండి అది అంశాలు చాలా అంటే సులువుగా అలా మనం అలవోకగా అమ్మవారిని అలా చక్కగా పూజిస్తూ ఉద్వాసన వరకు వచ్చేటువంటి విషయాలు అలవోకగా అలా రాసి పెట్టారనమాట నాన్నగారు. ఎలా అంటే మనం ముందు అమ్మవారిని చక్కగా ధ్యానం చేసుకోవటం, ఆ ధ్యానం అయిపోయిన వెంటనే మనం ఈ పుస్తకం చూసి చక్కగా ఏ విధంగా మహాకాళి వెంకట్రావు గారు రాశారో అదే విధానాన్ని మన ప్రేక్షకులకు కూడా మనం అందిద్దాం. ఎందుకంటే దేవి ఉపాసకులు రాసినటువంటి ఆ పూజా విధానాన్ని తెలుసుకొని అందరూ కూడా అదే పద్ధతిలో పూజించినట్టయితే ఆ అమ్మవారు చాలా సులభంగా ప్రసన్నం అవుతుంది.
చాలా సులభంగా,
మనకి కూడా శాస్త్ర ప్రకారం పూజ చేసుకున్నాం అనేటి ఒక తృప్తి కలుగుతుంది.
మెయిన్ శాస్త్ర ప్రకారం.
శాస్త్ర ప్రకారం చేసుకున్నాం అంటే. అందుకని ముందు అమ్మవారిని ఒక ధ్యాన శ్లోకం
అంటే అందరికీ పుస్తకాలు అందించలేం కాబట్టి నాన్నగారి పుస్తకాలు ఇప్పుడు అందరికీ అందించాలంటే అవ్వదు కదండి.
అందించడం కష్టం కదా,
అందులో ఉన్న విధానాన్ని మీరు సులువుగా మాకు చెప్పండి, అందించండి, సులువుగా అందించండి.
చెప్పేస్తా అంతే. అందుకనండి ముందు చక్కగా ధ్యానం అయిపోగానే దేహశుచి అని ఒకటి రాశారు వారు. అంటే ఆ దేహశుచి అంటే ఎలాగో స్నానం చేసే మనం అక్కడ అమ్మవారి దగ్గర కూర్చుంటాం, కానీ మనకు ఒక శ్లోకం ద్వారా ఆ దేహశుచి ఏంటో చెప్తారు. అది అందరికీ తెలిసిందే. అపవిత్ర పవిత్రోవ సర్వావస్థాంగతోపివ యస్మరేత్ పుండరీకాక్ష బాహ్య అభ్యంతర శుచి.
పుండరీకాక్ష శుచి.
ఎప్పుడు కూడా బాహ్యం అనేది మనం బాహ్య శరీరాన్నే శుభ్రం చేసుకోగలం కానీ అంత శరీరాన్ని చేసుకోలేము. కానీ పుండరీకాక్ష అంటే చాలండి, మన శాస్త్రాలు ఎంత సులువైన మార్గాలు చెప్పావు.
అందులో ముమ్మారు అంటారు, 3 సార్లు చేస్తే చాలు
మూడు మాటలు పుండరీకాక్ష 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 అంటే అంతఃశుద్ధి కూడా అయిపోతుంది. సో ఈ శ్లోకంతో మనం దేహశుద్ధి చేసుకొని తర్వాత గంటని ఒకసారి ఘంటానాదం చేసి ఒకసారి తర్వాత 24 కేశవనామాలతో ఆచమనం చేసుకోవాలి.
ఘంటానాదం చేయాలి.
ఇక్కడికి మనం ఆచమనం చేసిన తర్వాత అసలు పూజకి మనకు అర్హత కలుగుతుంది. ఆచమనం లేనిదే ఏ పూజకి కూడా అర్హత లేదండి. ముందు ఆచమనం చేసిన తర్వాత అది నిజానికి బాహ్య అభ్యంతర శుచి అదే. ఆ కేశవనామాలతో ఆ మంత్రంతో మనం లోపలికి 3 సార్లు తీసుకునే నీరు మనకి అభ్యంతర శుచిని కూడా ఇస్తుంది. లోపల అంతా కూడా ఆ నామ మంత్ర ప్రభావంతో లోపల శరీరం కూడా శుద్ధి అవుతుంది. అందుకని 24 కేశవనామాలు చెప్పుకొని మనం నారాయణ స్వహ, మాధవాయ స్వహ, గోవిందాయ స్వహ ఇలా నామాలన్నీ చెప్పుకొని స్త్రీలైతేనండి స్వాహ అనకుండా నమః అనే అనుకోవాలి.
అంటే ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వామి, మాధవాయ నమః, గోవిందాయ నమః, ఇంకా తర్వాత నామాలు. నమః
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః.
నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, అన్ని నమః.
తర్వాత నామాలు కూడా నమః నమః అనుకుంటూ మిగతా నామాలు కూడా పూర్తి చేసుకోవాలి.
మగవారైతే స్వాహ, స్త్రీలైతే నమః.
స్వాహ స్వాహ నమః నమః అలా అలా.
అర్థమైపోయింది.
దాని తర్వాత మన యొక్క గురువులు ఉంటారు కదండి, ఆ గురువులని ఒకసారి ప్రార్థన చేయాలి. అంటే సాధారణంగా గురువులు మనకి మనం చదువుకునే రోజుల్లోనూ లేకపోతే మామూలు నిత్య జీవితంలో మనకి పర్సనల్గా కొంతమంది గురువులు ఉంటారు ఉపదేశాలు ఇవ్వటానికి. అలాంటి వాళ్ళు ఉన్నప్పటికీ కూడా అసలు గురువులు గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురుదేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఈ శ్లోకం ఒకసారి చదువుకొని దాని తర్వాత ఈ దేవీ కర్మ ప్రారంభాన్ని చేయాలి. అంటే దేవి అమ్మవారు అంటే దేవి అంటే లలితాదేవి కర్మ ప్రారంభం అని ఒక అంశం ఉంది.
దేవి
దాంట్లో ఏంటి, ఉత్తిష్టంత భూత పిశాచాహ. ఆవిడ కర్మని ప్రారంభించాలంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాతావరణం మనం శుభ్రం చేసుకోవాలి, శుద్ధిగా ఉండాలి కదా.
శుద్ధిగా ఉండాలి.
ఆ శ్లోకం అందరికీ తెలిసిందే.
ఉత్తిష్ట భూత పిశాచ ఏది భూమి ద్వారక
ఉత్తిష్టంత భూత పిశాచాహ ఏతేషా భూమి భారకాహ ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే అనుకునే బదులు దేవీ కర్మ సమారభే అనుకోవాలి ఇక్కడ.
సమారభే.
ఎందుకంటే మనం అమ్మవారి కర్మను కదా ప్రారంభిస్తున్నది.
ఒక్కసారి చెప్పండి శ్లోకం.
ఉత్తిష్టంతు భూత పిశాచాహ, అక్కడ ఉన్నటువంటి భూత పిశాచాలు ఏమన్నా ఉంటే కూడా అవన్నీ కూడా లేచి వెళ్ళిపోవాలి. ఉత్తిష్టంత భూత పిశాచాహ ఏతేషా భూమి భారకాహ, అవి భూమికి భారమేగా. మంచి మనుష్యులుంటే భూమికి అలంకారం కానీ భూత ప్రేత పిశాచాలు కూడా భూమికి భారమే.
అవునవును.
సో ఏ తేషాం అవిరోధేన, వాటిని నిరోధించేందుకు దేవీ కర్మ సమారభే. ఎంత చక్కటి శ్లోకం చూడండి.
దేవి కర్మ సమారభే.
కర్మ సమారభే, అమ్మవారి యొక్క కర్మని అంటే పూజా కర్మని నేను ప్రారంభిస్తున్నాను అనేటువంటి శ్లోకాన్ని ఒకసారి చదువుకొని మనం దాని తర్వాత ప్రాణాయామం చేయాలండి. ప్రాణాయామం తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. ఈ సంకల్పం అనేది ఎట్లా ఉంటుంది అంటే, ఈ సంకల్పం మనకి మన యొక్క చిరునామాని అమ్మవారికి తెలియజేయటమే. మనం ఎక్కడున్నాం, అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్థే శ్వేతవరా కల్పే వైవస్వత మన్వంతరే, ఇవన్నీ చెప్తాం కదా. అందుకని మనం ఆంధ్రదేశంలో ఉంటే కృష్ణా గోదావరి మధ్య దేశే అని కూడా చెప్పుకుంటాం. ఎక్కడ ఉంటే అక్కడ ఆ నదుల పేర్లు చెప్పుకొని ఏ నదుల మధ్య మన నగరం కానీ గ్రామం కానీ పట్టణం కానీ ఉందో అది
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అంటే ఒకటే కదండి,
ఒకటే. అంటే రెండు నదులు ఇక్కడ అక్కడ కూడా ప్రవహిస్తూ ఉంటాయి కనుక ఎక్కడున్నా అలా చెప్పుకోవచ్చు మనం.
ఉన్నాయి కాబట్టి ఎక్కడున్నా మనకు పర్వాలేదు.
చెప్పుకొని దాని తర్వాత మనం ప్రస్తుతం ఉన్నటువంటి సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరే ఆశ్వీజ మాసే శుక్లపక్షే ఇట్లా చెప్పుకొని వర్ష ఋతువే ఇవన్నీ చెప్పుకొని మెల్లిగా ఆ రకంగా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చి మన గోత్రనామాలు కూడా చెప్పుకోవాలి.
గోత్రనామాలు
అక్కడికి మనం పూర్తిగా అమ్మవారి దగ్గర కూర్చొని మనం ఏమిటో ఆవిడకి చెప్పుకొని పరిచయం చేసుకున్నాం అమ్మవారిని మనం.
తర్వాత కోరుకుంటాంగా.
తర్వాత ముందు పరిచయం చేసుకున్న తర్వాత అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు ఇవ్వటానికి నైవేద్యానికి ముందు స్తోత్రం చేస్తాం కనుక దీపారాధన చెయ్యాలి.
ఇప్పుడు ఈ మనం సంకల్పం
ఇప్పుడు ఇవన్నీ చెప్పుకున్న తర్వాత దీపారాధన చేయాలంటారా?
దీపారాధన చేయాలి. దీపారాధన అంటే అయ్యే అమ్మవారి దేవీ కర్మ సమారభే అనుకున్నాంగా మనం.
ఆ! ఆ! ఆ!
దేవీ కర్మ సమారభే అంటే మనం ఎవరమో చెప్పుకుని ఏం చేయాలి, చక్కటి ఆవునేతితో దీపం పెట్టి అమ్మవారిని ఆ దీపపు వెలుగులో దర్శించాలి మనం.
మొదలు పెట్టాలి. హ్మ్. ఆహా!
పచ్చటి వెలుగు వస్తుందండి ఆవునేతితో చేసినటువంటి దీపానికి పచ్చటి వెలుగు వస్తుంది.
అవును. ఆ!
ఆ పచ్చని వెలుగు కాంతుల్లో అమ్మవారి పాద పద్మాలను మనం ఒకసారి దర్శించుకోవాలి.
ముందు పాదపద్మాల్ని.
పాదపద్మాలని, ఎందుకంటే మొదటి శ్లోకంలో కూడా మనం ఇదే చెప్పుకున్నాం, పాదపద్మం స్మరే నిత్యం పూజమేతాం కరోమి అహం.
అవునండి. స్మరే నిత్యం.
ఆవిడ యొక్క పాదపద్మాలని స్మరిస్తూ నేను పూజను ప్రారంభిస్తున్నాను అని చెప్పుకున్నాం. ఆవిడ యొక్క పాదపద్మాలని ఆవునేతి దీపంతో ఆ పచ్చటి వెలుగుల్లో చక్కగా ఒకసారి దర్శించి పూజను ప్రారంభించాలి. అది అయిపోయిన తర్వాత అమ్మవారిని ఒక్కసారి ధ్యానం చేసుకోవాలండి.
ధ్యానం.
ఆవిడని మనసులో ఒక్కసారి ధ్యానం చేసుకోవాలి. అది ధ్యాన శ్లోకం అరుణాం కరుణా తరంగితాక్షం ఉంది, ఆ శ్లోకమైనా చదువుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే లలితా సహస్రంలో మనకి ముందుగా వస్తుంది.
మొదటి. హ్మ్.
లేదంటే దేవి పంచరత్నాలను ఉన్నాయి, చాలా అద్భుతమైన శ్లోకాలండి.
అవునండి. 5.
అమ్మవారిని ఎంత చక్కంటే ప్రాతస్మరామి లలిత వదనారవిందే, ఆవిడ వదనారవిందం దగ్గర నుంచి చక్కగా అలా దర్శిస్తూ ఎటువంటి ఇదంటే మందస్మితం మృగ మదోజ్వల ఫాలదేశం అని వస్తుంది.
లలితా వదనారవిందం.
ఆవిడ చక్కటి మందహాసం చేస్తూ ఆ యొక్క ఫాలదేశంలో ఆ యొక్క మృగమదం అంటే ఆ కస్తూరి తిలకాన్నంతా ధరించి ఒక విభూది రేఖలు పెట్టుకుని అమ్మవారు హాయిగా ఆ కర్ణ దీర్ఘనయనం మణికుండలాఢ్యం, ఆవిడ వర్ణన కూడా చాలా బాగుంటుంది. అయితే మొట్టమొదటి శ్లోకం ఒకటి మనం చెప్పుకుందామండి. దాంట్లో ఆ అమ్మవారి పంచరత్న శ్లోకాల పంచరత్నాల్లో మనకి మొదటి శ్లోకం మాత్రం మనం మన ప్రేక్షకులకు అందిద్దాము.
పంచరత్నాల్లో.
5 శ్లోకాలు అమ్మవారిని ధ్యానంలో చెప్పుకొని తర్వాత పూజా విధానానికి వెళ్ళొచ్చు మనం. ప్రాతస్మరామి లలిత వదనారవిందం బింబాధరం పృథుల మౌక్తిక శోభినాసం ఆకర్ణ దీర్ఘనయనం మణికుండలాఢ్యం.
హ్మ్.
ఆవిడ చక్కటి విశాలమైన నేత్రాలు మణికుండలాలు పెట్టుకుని ఉంది. తర్వాత చక్కటి మందస్మితం చేస్తూ ఉంటుంది ఆవిడ. మందస్మితం మృగ మదోజ్వల ఫాలదేశం.
అద్భుతం.
అద్భుతమైన శ్లోకం అండి ఇది. ఈ శ్లోకాన్ని మన ప్రేక్షకులకు మరొకసారి స్పష్టంగా వివరించి మనం ముందుకు వెళ్దాం.
హ్మ్.
ప్రాతస్మరామి లలిత వదనారవిందం బింబాధరం పృథుల మౌక్తిక శోభినాథం ఆ కర్ణ దీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగ మదోజ్వల ఫాలదేశం. ఎంత అద్భుతమైన శ్లోకమో చూడండి. ఈ 5 ఉన్నటువంటి 5 పంచరత్న శ్లోకాల్లోనూ మొదటి శ్లోకాన్ని మనం ప్రేక్షకులకు అందించాం. తర్వాత పూజా విధానానికి వెళ్దాం ఇప్పుడు మనం.
అంటే అరుణాం కరుణా తరంగితాక్షమైనా చదువుకోవచ్చు, ఈ అమ్మవారి పంచరత్నాల్లో మొదటి శ్లోకమైనా చదువుకోవచ్చు.
ఇదైనా చదువుకోవచ్చు, పంచరత్నంలో ఇదైనా చదువుకోవచ్చు. సాధారణంగా అరుణాం కరుణాతరంగితాక్షం లలితా సహస్రానికి ముందొచ్చే ధ్యాన శ్లోకం కనుక సహస్ర పూజ చేసుకునేటప్పుడు అది చదువుకుంటారు.
అందులో చదువుకుంటాం, అది కంపల్సరీ సహస్రం చదువుతాం కాబట్టి వస్తుంది.
చదువు
అందుకనే మనం ఇది చదువుకుంటే చాలా బాగుంటుంది కదా ఈ శ్లోకం పంచరత్నాలు.
చాలా బాగుంటుంది. ఈ శ్లోకం చదువుకుంటే అంటే ఆవిడ ధ్యానం ప్రాతస్మరామి అంటున్నాం పైగా పొద్దున్నే మనం పూజ చేసినప్పుడు చక్కగా అమ్మవారి యొక్క దీర్ఘనయనాలు, మణికుండలాలు అన్నీ అలా స్మరించుకొని అమ్మవారిని ఊహించుకొని అందమైన ఆవిడ ముఖాన్ని స్మరించుకొని ఆ మణికుండలాలతో ఆవిడ ఎంత అందంగా ఊగుతూ ఉంటే ఎంత ఆనందంగా మందస్మితంతో ఉంది, ఇలా అమ్మవారిని చక్కగా మనసులో ఊహించుకొని ఈ ధ్యాన శ్లోకాన్ని చదువుకొని తర్వాత మనం కలశ పూజ చెయ్యాలండి.
అవును, మనం పొద్దున్నే చేసుకుంటాం కదా.
మనం ఒక కలశంలో గంధము, పసుపు, కుంకుమ, అక్షతలు ఇవన్నీ వేసి ఒక తములపాకు వేసి ఆ కలశం మీద మనం చెయ్యి పెట్టి కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాధిప కుక్షౌతు సాగర సర్వ సప్తద్వీప వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణ అంగైశ్చ సహితాశ్చైవ కలశాంబు నిధయే.
కలిసి పూజ. రుద్ర సమాస తత్ర స్థిత మాతృగణ
ఇక్కడ వరకు చెప్పి మనం ఒక తములపాకును పట్టుకొని ఆ నీళ్ళల్లో తిప్పుతూ తిప్పుతూ గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి ఇక్కడికి కొన్ని చెప్పాం. నర్మదే సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధంకురు. మన శ్లోకాలండి ఎంత చిన్నవిగా ఉంటాయో అంత అద్భుతమైనటువంటి రహస్యాలు దాంట్లో ఉంటాయి. ఆ చిన్న కలశంలో ఎన్ని నదులను ఆవహింపజేసామో చూడండి.
వెనక
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి ఇన్నిటి నీళ్లు జలే అస్మిన్ సన్నిధం కురు.
జలస్మిన్.
ఈ యొక్క చిన్న కలశంలో ఇన్ని నీళ్లు వచ్చి ప్రవహించి ఉండుగాక.
చూసారా ఎంత అద్భుతం! ఒక చిన్న కలస పాత్రలో అన్ని నీళ్లు మొత్తం అన్ని నదులు జీవనదుల నీళ్ళన్నీ తీసుకొచ్చి పెట్టేస్తాం.
కలశ పాత్రలో ఇన్నిటిని. ఇది కాక ఇంకా పంచగంగలు చూడండి. కావేరి తుంగభద్రాచ గౌతమ్యాచ కృష్ణవేణ్య భాగీరథీతి విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత. ఇవన్నీ పంచగంగలు. కావేరీ నది, కృష్ణవేణి నది, ఇవన్నిటినీ మళ్ళీ ఆ చిన్న కలశంలోనే ఇన్ని నదుల నీళ్ళని మనం ఆవాహన చేసి అస్మిన్ జలే సన్నిధం కురు, ఈ నీళ్ళల్లో ఈ నదులన్నీ వచ్చి ఈ నీటి జలాలన్నీ కూడా దీంతో కలిసిపోగాక అని మనం ఆ చిన్న కలశంలో అన్ని నదుల నీళ్ళని మనం ప్రవహింపజేసి ఆవాహన చేసి ఆ నీళ్ళతో దేవానాం సంప్రోక్ష, మనకున్నటువంటి దేవతా విగ్రహాల మీద అంటే ఆ నీళ్ళు చల్లాలి. అంటే ఆ విగ్రహాలు ముందు రోజు రాత్రి నిద్ర చేసి ఉంటాయిగా, మళ్ళీ తెల్లారి వాటన్నిటిని స్నానాలు చేయించాలిగా.
అవునవును, స్నానం చేయించినట్టే జలం
పులికాపు మొదటి రోజు చేస్తాము, రోజు రోజు పూజా విగ్రహాలను మళ్ళీ తీసుకెళ్ళి స్నానం చేయించంగా, అందుకని వాటన్నిటి మీద చల్లి తర్వాత ఈ పూజా ద్రవ్యాలు కొన్ని పెట్టాం, పూలు పళ్ళు ఇవన్నీ పెట్టుకుంటాం కనుక వాటి పూజా ద్రవ్యానం సంప్రోక్ష ఎక్కడెక్కడి నుంచో తీసుకొస్తాం, కోట్లలో శుద్ధి అయిపోతాయి.
చేయించాం కదా. ఎక్కడెక్కడి నుంచో తీసుకొస్తాం, ఇక్కడికి రాగానే శుద్ధి అయిపోద్ది.
తమలపాకులు అవ్వచ్చు, పూలు అవ్వచ్చు, పళ్ళు అవ్వచ్చు, అన్నిటి మీద కూడా ఈ ఇన్ని నదుల జలాలు కదండి, పవిత్రమైన నీరు కదా ఈ కలశంలో ఉన్నది, ఇదంతా కూడా అన్నిటి మీద చల్లి చివరిలో ఆత్మానం సంప్రోక్ష. మన మీద కూడా ఆ నీరు చల్లుకుంటే మనం ఏదో ట్యాప్లో వచ్చిన ఆ గీజర్ వాటర్ పోసుకుంటాము, ఏమో ఆ నీళ్ళు ఎక్కడెక్కడి నుంచి వచ్చినాయో, కానీ ఇన్ని పవిత్ర జలాలు, ఇన్ని పవిత్ర నదుల జలాలు మనం ఈ కలశంలోకి ఆవాహన చేశాంగా, చక్కగా ఈ నదీ జలాలు మన మీద కూడా సంప్రోక్షణ చేసుకుంటే మనము మన దగ్గర ఉన్న విగ్రహాలు, పూజా ద్రవ్యాలు అన్నీ కూడా పవిత్రం అయిపోతాయి, సంప్రోక్షం అయిపోతాయి.
పవిత్రమైపోతాం. సంప్రోక్షం.
దీని తర్వాతే గణేష పూజ అండి. అంటే ఇక్కడికి మనం దీపం ఇచ్చాము, కలశ పూజ చేశాము, ఆవాహన చేశాము, సంప్రోక్షణ చేసుకున్నాము.
సంప్రోక్షణ చేసుకున్నాం.
అప్పుడు గణేష పూజ యథావిధిగా చేసుకోవడమే. అంటే మామూలుగా ఇలాగే సంకల్పం అంతా చెప్పేసుకున్నాం గనక వాళ్ళని ఆవాహన చేయటము, ఆసనం ఇవ్వటము, పూజా ద్రవ్యాలన్నీ కూడా హరిద్ర కుంకుమాది అక్షతలతో ధూపదీప నైవేద్యాలతో గణేషుని యథావిధిగా పూజించి అప్పుడు ఇక మనం అమ్మవారి పూజకు వెళ్ళాలి.
ధూపదీప
అంటే నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని మనం పెట్టుకోవాలి కదా.
సర్వేషు సర్వదా,
అందుకని అమ్మవారి పూజ నిర్విఘ్నంగా చేయటానికి గణేశుడికి నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని చెప్పుకోవాలి.
సర్వకార్యేషు సర్వదా.
చెప్పుకొని ఇక అమ్మవారి పూజలోకి మనం వెళ్ళిపోవచ్చు. ధన్యోస్మి.
ధన్యస్మి.